ఏబి వెంకటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాడర్ డీజీపీ ర్యాంక్ స్థాయి అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీజీపీగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన విధులు నిర్వహించడం జరిగింది ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్యలో కుంపట్లు పెట్టే కుట్రలు గాని మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు కానీ కులాల ప్రాతిపదికన ఉద్యమాలు చేసే కుట్రలు గాని అదేవిధంగా రైలు తగలబెట్టే కుట్ర కానీ అదేవిధంగా వాళ్ళ సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి గొడ్డలి గొడ్డలిపోటుతో ఎవరు నరికి చంపేశారో కూడా రెండు రోజుల్లో ఛేదించి ప్రజల మధ్యలో వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆగ మేఘాల మీద కోర్టుకు వెళ్లి దాని మీద స్టే తెచ్చుకొని ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెట్టకుండా కోర్టు స్టే ద్వారా అడ్డుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడే ఆయన చేస్తున్న కుట్రల్ని భగ్నం చేశారనే ఒక కోపంతో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద పగ పెంచుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఏబి వెంకటేశ్వరరావు గారి మీద లేని అభాండాలు వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న నాకు ఏబి వెంకటేశ్వరరావు గారు పోలీస్ యూనిఫామ్ వేసుకోకూడదని ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఆయన మీద లేని ఆ బాండాలన్నీ వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు ఏబి వెంకటేశ్వర గారు మళ్ళీ కోర్టుకెళ్లి న్యాయస్థానాలు తలుపు తట్టితే జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఏవి కూడా నిరూపించలేకపోయారు కాబట్టి న్యాయస్థానము ఏబి వెంకటేశ్వర గారిని మళ్లీ త్వరితగత విధుల్లోకి తీసుకోమని ఆదేశాలు జారీ చేసింది అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆయనకు పోస్టింగ్ ఇవ్వడానికి లేట్ చేశారు మళ్లీ వెళ్లి న్యాయస్థానాలు తలుపు తట్టితే మళ్ళీ విధుల్లోకి వచ్చారు అప్పుడు మళ్ళీ రెండు రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు మరొక అసత్యమైన ఆరోపణ ఏబి వెంకటేశ్వరరావు గారు మళ్లీ సస్పెండ్ చేయడం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు ఏపీ వెంకటేశ్వర గారిని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు మళ్ళీ రెండోసారి కూడా న్యాయస్థానం తలుపు తట్టి ఏపీ వెంకటేశ్వరరావు గారి వైపు న్యాయం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఎక్కడ నిరూపణ అవ్వకపోవడంతో ఏపీ వెంకటేశ్వరరావు గారిని మళ్లీ విధుల్లోకి తీసుకోమని చెప్పి న్యాయస్థానం సిఎస్ గారికి ఆదేశం ఇవ్వటం జరిగింది అయినా సరే సీఎస్ గారు ఎక్కడ కూడా ఆయన విధుల్లోకి తీసుకునే ప్రయత్నం చేయట్లేదు ఆయన పోస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు అంటే ఎంత అన్యాయంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారులు ప్రవర్తిస్తున్నారు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయండి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మంది పైగా ప్రజలు ఏబి వెంకటేశ్వరరావు గారి సేవల్ని కొనియాడుతూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలను ఏబి వెంకటేశ్వరావు గారు భగ్నం చేశారనే కోపంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఈరోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గలం విప్పుతుంది అంటే ఏబి వెంకటేశ్వరావు గారికి న్యాయం జరుగుతుందా అని యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఏబి వెంకటేశ్వరావు గారు మరికొద్ది రోజుల్లో రిటైర్ అయిపోతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆయన ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ ని కోల్పోయారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ ని తిరిగి ఏబి వెంకటేశ్వర గారికి ఇవ్వబోతుందా మరి ఏబి వెంకటేశ్వర గారు మళ్ళీ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ కోల్పోయినందుకు న్యాయస్థానంలో పోరాటం చేయబోతున్నారా అదేవిధంగా మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏబి వెంకటేశ్వర గారికి పోస్టింగ్ ఇచ్చి రిటైర్ చేయిస్తారా లేదా పోస్టింగ్ ఇవ్వకుండానే రిటైర్ అయ్యేలా చేస్తారా అనే విషయం పట్ల యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిఖార్సన పోలీస్ అధికారికి న్యాయం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఏ రకంగా న్యాయం జరుగుతుంది అని యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు సిగ్గుతో నా అభిప్రాయం ఏపీ వెంకటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాడర్ డీజీపీ స్థాయి అధికారి ఏపీ వెంకటేశ్వరరావు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీజీపీగా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన విధులు నిర్వహించడం జరిగింది ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్యలో కుంపట్లు పెట్టే కుట్రలు కానీ మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రలు కానీ కులాల ప్రాతిపదికన ఉద్యమాలు చేసే కుట్రలు అదే అదేవిధంగా రైలు తగలబెట్టే కుట్ర గాని అదేవిధంగా వాళ్ళ సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి కిరాతంగా గొడ్డలిపోటుతో ఎవరు నరికి చంపేశారో కూడా రెండు రోజుల్లో మిస్ట్ర ఛేదించి ప్రజల మధ్యలో వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆగ మేఘాల మీద కోర్టుకు వెళ్లి దాని మీద స్టే తెచ్చుకొని ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రెస్ మీట్ పెట్టకుండా కోర్టు స్టే ద్వారా అడ్డుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడే ఆయన చేస్తున్న కుట్రల్ని భగ్నం చేశారనే ఒక కోపంతో ఏబి వెంకటేశ్వరరావు గారి మీద పగ పెంచుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఏబి వెంకటేశ్వరరావు గారి మీద లేని అభాండాలు వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఏబి వెంకటేశ్వరావు గారు పోలీస్ యూనిఫామ్ వేసుకోకూడదన్న ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఆయన మీద ఈ లేని అభాండాలన్నీ వేసి ఆయన సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు ఏబి వెంకటేశ్వరరావు గారు మళ్లీ కోర్టుకెళ్లి న్యాయస్థానాలు తలుపు తడితే జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఏవి కూడా నిరూపించలేకపోయారు కాబట్టి న్యాయస్థానము ఏబి వెంకటేశ్వర గారిని మళ్లీ త్వరతిగత విధుల్లోకి తీసుకోమని ఆదేశాలు జారీ చేసింది అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆయనకు పోస్టింగ్ ఇవ్వడానికి లేట్ చేశారు మళ్లీ వెళ్లి న్యాయస్థానాలు తలుపు తట్టితే మళ్లీ విధుల్లోకి వచ్చారు అప్పుడు మళ్ళీ రెండు రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు మరొక అసత్యమైన ఆరోపణ వేసి ఏబి వెంకటేశ్వరావు గారు మళ్ళీ సస్పెండ్ చేయడం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు మళ్ళీ రెండోసారి కూడా న్యాయస్థానం తలుపు తట్టి ఏపీ వెంకటేశ్వరరావు గారి వైపే న్యాయం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణలు ఎక్కడ నిరూపణ అవ్వకపోవడంతో ఏపీ వెంకటేశ్వరరావు గారిని మళ్ళీ విధుల్లోకి తీసుకోమని చెప్పి న్యాయస్థానం సిఎస్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది అయినా సరే సిఎస్ గారు ఎక్కడ కూడా ఆయన విధుల్లోకి తీసుకునే ప్రయత్నం చేయట్లేదు ఆయన పోస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు అంటే ఎంత అన్యాయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారులు ప్రవర్తిస్తున్నారు ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల మంది పైగా ప్రజలు ఏబి వెంకటేశ్వరరావు గారి సేవల్ని ఆడుతూ ఆనాడు జగన్మోహన్ చేసిన కుట్రలని ఏబి వెంకటేశ్వరరావు గారు భగ్నం చేశారనే కోపంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఈ రోజు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గలం విప్పుతుంది అంటే ఏబి వెంకటేశ్వరరావు గారికి న్యాయం జరుగుతుందా అని యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఏబి వెంకటేశ్వరరావు గారు మరికొద్ది రోజుల్లో రిటైర్ అయిపోతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆయన ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ ని కోల్పోయారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ ని తిరిగి ఏబి వెంకటేశ్వరావు గారికి ఇవ్వబోతుందా మరి ఏబీ వెంకటేశ్వర గారు మళ్ళీ ఐదు సంవత్సరాల అమూల్యమైన సర్వీస్ కోల్పోయినందుకు న్యాయస్థానంలో పోరాటం చేయబోతున్నారా అదేవిధంగా మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు ఏబి వెంకటేశ్వర గారికి పోస్టింగ్ ఇచ్చి రిటైర్ చేయిస్తారా లేదా పోస్టింగ్ ఇవ్వకుండానే రిటైర్ అయ్యేలా అనే విషయం పట్ల యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వెయిట్ చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నిఖాసున పోలీస్ అధికారికి న్యాయం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు ఏ రకంగా న్యాయం జరుగుతుంది అని యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు సిగ్గుతో తలంచుకోవాలని నా అభిప్రాయం